సోఫా మనకి ఆఫర్ లో యాక్చువల్ గా లాస్ట్ టైం చాలా మందికి చాలా తక్కువగానే పెట్టాము. ఇప్పుడు గణేష్ చతుర్దశి వచ్చేంత వరకు కూడా ఆఫర్ లోనే ఇస్తాం.
హ్యాండీక్రాఫ్ట్ ఫర్నిచర్ అంతా కూడా లైఫ్ టైం గ్యారంటీ ఇస్తున్నారండి.
అవును మేడం, కంపల్సరీ చాలా క్లాస్ ఉంటది మీకు చూస్తే.
చాలా బాగుంది. ఇటువంటి అఫీషియల్ గా ఉంటుందండి క్లాత్, బాగుందండి.
అవునండి అనమాట.
ఇప్పుడు ఆఫర్లో 45,000కి వచ్చేస్తుంది మనకి.
ఆఫర్ లో 45,000కి ఇచ్చేస్తున్నాం. 6x6 fix అయ్యాక ఇలా ఉంటది అనమాట.
ఇలా ఉంటుంది, ఇలా ఓపెన్ అవుతుందండి. ఇలా డెస్క్ ఓపెన్ అవుతుంది. ఇలా మూడు సైజెస్ ఉన్నాయండి. కన్సల్ టేబుల్ లో సైజెస్ ఉంటాయి కదా madam.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దొరకరండి. ఈరోజు మనం రాజమండ్రి తాడితోట ఆర్టీసీ కాంప్లెక్స్ రోడ్లో శ్రీ రమణం కళ్యాణ మండపం పక్కనే ఉన్న UP Handicraft ఫర్నిచర్కి వచ్చాం. ఇక్కడ ప్యూర్ బర్మాటేక్ మంచాలు, సోఫాలు, డైనింగ్ టేబుల్స్, డ్రెస్సింగ్ టేబుల్స్, దేవుని మందిరాలు, దివాన్ కాట్స్ అన్నీ కూడా హ్యాండ్మేడ్ వస్తాయండి. లైఫ్ టైం గ్యారంటీ ఇస్తున్నారండి. ప్యూర్ బర్మాటేక్ కాదు అని రుజువు చేస్తే ఆ వస్తువు ఫ్రీగా ఇచ్చేస్తారంటండి. అంత క్వాలిటీ ఉంది. మరి ఇక్కడ ముందు వీడియోలో మనం క్లియరెన్స్ సేల్లో భాగంగా తగ్గించి సేల్ పెట్టారు కదండి. ఇప్పుడు ఆ క్లియరెన్స్ సేల్ పెట్టిన కాస్ట్ కంటే ఇంకా తగ్గించి సేల్ చేస్తున్నారండి.
ఇండిపెండెన్స్ డే నుండి, అంటే రేపు ఆగస్టు 15 నుండి వినాయక చవితి వరకు మనకు ఇక్కడ ఉన్న ప్యూర్ బర్మా టేక్ వుడ్ పై ఆఫర్స్ పెడుతున్నారండి.
ఇంకా ఇక్కడ మనకు మీ ఆర్డర్పై మంచాలు ఇంకా ఏమన్నా మీకు నచ్చినవి ఆన్లైన్లో చూసినవి కానీ, షాప్లో చూసినవి కానీ, వేరే డిజైన్లు కానీ, వేరే మోడల్స్ కానీ ఏమన్నా ఉంటే మీకు నచ్చిన విధంగా కస్టమైజ్ కూడా చేసిస్తారండి. ఇప్పుడు ఆ మోడల్స్ అన్నీ చూద్దాం రండి.
హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
బాగున్నాయండి. మీరు ఎలా అన్నారు? బాగున్నారా?
బాగున్నాం మేడం, బాగున్నాం.
మొన్న ఆఫర్ పెట్టాం కదా, సేల్స్ అయిపోయినాయి ఏంటండి? సోఫా రోజ్ వుడ్ పాలిష్ వచ్చింది, రోజ్ వుడ్ పాలిష్ వచ్చింది.
అయిపోయింది మేడం, అయిపోయింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అన్ని కూడా కొత్త సోఫాలు వచ్చినాయి.
అండ్ అది కూడా సేల్ అయినట్టుంది. అది కూడా పైన ఫ్యాబ్రిక్ మారిపోయిందండి.
సేల్ అయిపోయినాయి మేడం, చాలా మటుకి కొత్త అన్ని దింపేశాం. అవునండి. ఇప్పుడు మనకి వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే మీకు అది చెప్దామని పిలిచాను.
అయి కేకేసారు, ఏంటి రీజన్ చెప్పండి.
మనకి వీడియో తీయడానికి మాత్రం రీజన్ మెయిన్, ఇప్పుడు లాస్ట్ టైం స్టాక్ అంతా క్లియర్ అయిపోయింది. సో ఇప్పుడు మళ్ళీ కొత్త స్టాక్ అన్నమాట.
అవును
కొత్త స్టాక్ కాకపోతే క్లాత్స్ అంటే ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయి ఉంటాయి మన దగ్గర కాబట్టి ఇదే అనుకుంటారు చాలా మంది.
అవును అవును
మనకి ఇది వచ్చినప్పటికి ఇప్పుడు ఇండిపెండెన్స్ డే ఒకటి వస్తుంది కదా, దానికి అండ్ గణేష్ చతుర్దశి వరకు కూడా ఆ రెండాట్లకి సరిపడేంత మనం ఇప్పుడు ప్రెసెంట్ అయితే స్టాక్ పెట్టాము.
అవును వస్తుంది. మళ్ళీ ఆఫర్స్ పెట్టారా?
దానికి ఆఫర్స్ మీద పెట్టామన్నమాట.
మళ్ళీ ఆఫర్స్. మన షాప్ లో ఎప్పుడు ఆఫర్స్ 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 మీద ఆఫర్స్.
ఆఫర్స్ పెట్టాం, ఆఫర్స్ ఉంటున్నాయి. అవునండి, ఎందుకంటే మనం ఇచ్చే స్టాక్ అలాంటిది కదా, మెటీరియల్ అలాంటిది.
అవును అవునవును.
సో మనం కస్టమర్లందరికీ కూడా మనం స్టాక్ రీస్టాక్ మొత్తం తెప్పించి మనం అంతా కూడా ఆఫర్ లోనే ఐటమ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఏదేదైతే స్టాక్ ఉందో అదంతా మీకు చూపిస్తాను.
చూపించండి.
మీరు
ఆఫర్స్ అయ్యో కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ఈ సోఫా గురించి చెప్పండి మేడం.
దిల్వాలా సోఫా మేడం, ఇది మీరు ఆల్రెడీ చూసుకుంటే క్లాత్ అది ఫస్ట్ లో ఉన్నది వేరు, ఇది వేరు అనమాట.
ఇది ముందున్నది కాదు, ముందున్నది సేల్ అయిపోయింది, ఇది వేరు.
ఈ క్లాత్ చూసుకుంటే మనకి ఎల్లోయిష్ టైప్ వస్తుంది, అంటే లైట్ గా గోల్డిష్ కూడా వస్తుంది, గోల్డిష్ కూడా మిక్స్ అవుతుంది.
అవును, గోల్డెన్ ఎల్లో వచ్చింది.
ఇది వచ్చినప్పటికి మన దగ్గర మెటీరియల్ అయితే ఎప్పుడు ఒకటే ఉంటుంది మేడం, ఓన్లీ ఒరిజినల్ బర్మాటెక్.
అవును, బర్మాటేక్.
మనం చెప్పాం కదా, చాలా సార్లు చెప్పాం, కార్పెంటర్ కూడా తెచ్చుకుని చెక్ చేయించుకోవచ్చు అని చెప్పి చాలా సార్లు చెప్పాము.
అవును, మన వీడియోలో చాలా సార్లు ఉంటుంది.
ఇది ఓన్లీ బర్మాటేక్ ఉంటుంది. ఈ దిల్వాలా సోఫా మనకి ఆఫర్ లో యాక్చువల్ గా లాస్ట్ టైం చాలా మందికి చాలా తక్కువగానే పెట్టాము. ఇప్పుడు గణేష్ చతుర్దశి వచ్చేంత వరకు కూడా ఆఫర్ లోనే ఇస్తాము. ఎవరికైనా నచ్చి అది స్క్రీన్ షాట్ తీసుకుని మన వాట్సాప్ కనుక మనకి రీసెండ్ చేస్తే వాళ్ళకి కుదిరినంత పాసిబుల్ అయినంత మటుకి తగ్గించి ఇవ్వడానికి ట్రై చేస్తాం.
మనం ముందు ఎంత చెప్పాం మేడం, ఇప్పుడు ఎంత తగ్గిస్తున్నారు?
యాక్చువల్ గా ఫస్ట్ లో మనం చూసుకున్నప్పటికీ ఒరిజినల్ ప్రైస్ అయితే 55,000 60,000 దాకా ఉండేది. మనం అప్పటి నుంచి ఆఫర్స్ పెట్టినప్పటి నుంచి 40కి ఇచ్చేస్తున్నాం. సో ఇప్పుడు కూడా అదే 40కి మనం ప్రొవైడ్ చేస్తున్నాం అనమాట.
ఓకే
అవసరమయ్యి కాల్ చేస్తే, దూరం నుంచి కాల్ చేస్తే ఇంకో 1000 తగ్గిస్తాను తప్ప పెంచైతే మాత్రం ఇవ్వను.
ఓకే, మనకి ఆఫర్లో భాగంగా 40కి వచ్చేస్తుందండి.
ఓకే మేడం, 40కి వచ్చేస్తుందండి.
ఓకే, లెగ్స్ కూడా హెవీగా వచ్చాయి. మోడల్ ఇది ఒక మోడల్ వస్తుందండి.
దీంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయి మేడం, కలర్స్ చూద్దాము. చాలా మంది మనకి రోజ్ వుడ్ అడుగుతున్నారు పాలిష్, అందుకని మీకు ఈ రోజ్ వుడ్ ఇప్పుడు చూపిస్తున్నాను నేను.
అవును అవును,
లేదండి, బర్మా టేక్ మాత్రమే ఉంటది మనకి.
మొత్తం అంతా కూడా బర్మాటేక్ ఉంటుందండి. యూపీ ఫర్నిచర్, ఇక్కడ ఈ షాప్ ప్రత్యేకత ఏంటంటే యూపీ ఫర్నిచర్ అండి, ప్యూర్ బర్మాటేక్. అయితే దీనికి ఏంటంటే రోజ్ వుడ్ పాలిష్ ఇచ్చారండి. అలా ఏ పాలిష్ కావాలంటే ఆ పాలిష్ వేసి ఇస్తారండి.
అవునండి,
ఇంకోటి మేడం, ఇంకో డౌట్ మేడం, మీరు పాలిష్ చేసినవి డిస్ప్లేలో పెట్టారు, వాళ్ళకి మాకు ఇది టేకా కాదా, లేదా దీని మీద ఈ పాలిష్ వేసారు
చెప్పండి. అవును మేడం, అవును. వితౌట్ పాలిష్ కూడా ఐటమ్ చూపిస్తాం మేడం, చూపిస్తాం, కంపల్సరీ చూపిస్తాం.
అది చూపిస్తారు.
మనం వితౌట్ పాలిష్ చూపించి కన్ఫర్మ్ చేసుకోవచ్చు. కావాలంటే కార్పెంటర్ తీసుకొచ్చి చెక్ చేయించుకోవచ్చు. ఏదంటూ అయినా సరే మనం నమ్మకంగా ఇస్తున్నాం కాబట్టి కస్టమర్కి ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు,
చూసుకున్న తర్వాత అప్పుడు వాళ్ళకి ఏ పాలిష్ కావాలంటే ఆ పాలిష్ వేసి ఇస్తారా?
కంపల్సరీ ఇస్తాం.
మరి ఈ పైన ఈ క్లాత్ మేడం,
క్లాత్ కూడా వాళ్ళ కస్టమైజ్ బట్టి మన దగ్గర ఉన్న క్లాత్స్ ఓకే అనుకుంటే అది కుట్టిస్తాము, లేదు అనుకుంటే మాత్రం కంపల్సరీ వాళ్ళ క్లాత్ తెచ్చుకుంటే మన దగ్గర క్లాత్ అమౌంట్ అనేది మనం మైనస్ చేసి వాళ్ళకి అది కూడా కుట్టించిస్తాం.
ఏ క్లాత్ కావాలంటే ఆ క్లాత్ ఇస్తారు. లేదు మీ దగ్గర ఉన్న క్లాత్లో సెలక్షన్ చేసుకుంటే ఆ క్లాతే ప్రొవైడ్ చేస్తారు.
ఆ క్లాతే ప్రొవైడ్ చేస్తాం.
నెక్స్ట్ మేడం, ఇది ఒక మోడల్ చూసాం, రోజు వుడ్ ఫినిష్.
అవును మేడం.
ఇది ఒక మోడల్ చూస్తున్నాము, ఇది ఇంకో మోడల్.
ఇప్పుడు ఇది ఇంకో మోడల్ మేడం. అంటే మీకు సేమ్ మోడల్స్ వస్తాయి, కాకపోతే క్లాత్ ఒకటి పాలిష్ ఒకటి మారింది ఇది.
మోడల్స్ వస్తాయి, మారుతుంది.
అవును మేడం,
ఇది మనకి ఇంకో డౌట్ మేడం, రెక్టైన్ సోఫా లాగా లేదు, ఇది కొంచెం హార్డ్గా ఉన్నట్టుగా ఉంది.
అవునండి, అవును. ఇదేంటంటే మీకు యూజ్ చేసే కొద్దీ అనుగుద్ది, యూజ్ చేసే కొద్దీ అనుగుద్ది.
ఏ దీని గురించి కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
మనం లాస్ట్ టైం వీడియోలో కూడా చాలా క్లియర్ కట్ గా చెప్పుకున్నాము.
చెప్పారు, అవును చెప్పారు.
ఇదేంటంటే మనకి యూజ్ చేసే కొద్దీ కూడా వాళ్ళ కోసం అని చెప్పి లోపలైతే మనం కొబ్బరి పీచు పెడతాము, కుర్లాన్ కంపెనీ ఫోమ్ పెడతాం.
కొత్తగా ఎవరైనా చూస్తుంటే వాళ్ళకి తెలుస్తుందని. కుర్లాన్.
40 డెన్సిటీ ఉంటుంది. మీరు దానికైతే ఏం కాంప్రమైజ్ అవ్వాలని అవసరం లేదు.
ఓకే,
మనం ఎందుకు ఇంత హార్డ్ గా ఉంది అన్నదంటే మీరు యూజ్ చేసే కొద్దీ అనుగుద్ది. ఇప్పుడు బయట కూర్చోగానే అణిగిపోతుంటే వాటికి బ్యాక్ బోన్ పెయిన్స్ వస్తున్నాయి.
అవును అవును.
సో మనకి ఏంటంటే ఇప్పుడు అలాంటి బ్యాక్ బోన్ పెయిన్స్ రాకుండా.
రెండోది ఏంటంటే టైము, దాని డ్యూరేషన్ టైం కూడా తక్కువ ఉంటుంది,
అవునండి, ఎందుకంటే ఇదైతే మీకు మినిమం ఎలా చూసుకున్నా ఒక 8 to 9 years వరకు కూడా మీరు యూజ్ చేసుకుని తర్వాత మళ్ళీ మీరు క్లాత్ అనేది కుట్టించుకోవచ్చు అనమాట.
కుట్టించుకోవచ్చు.
మనకి
మనకి ఈ క్లాత్ కూడా కొంచెం మాపు వచ్చినా కూడా దీన్ని క్లీన్ చేయడానికి కూడా ఉంది అన్నారు కదా మేడం,
క్లీన్ చేసుకోవచ్చు మేడం. లాస్ట్ టైం మనం ఆల్రెడీ చెప్పినట్టే ఇది కూడా ఇప్పుడు మీరు జస్ట్ కొంచెం హాట్ వాటర్ లో కొంచెం లిక్విడ్ లాంటిది ఏదో ఒకటి సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ లాంటివి వేసుకుని మీరు కాటన్ క్లాత్ తో మనం ఇలా వైప్ చేసామంటే కంపల్సరీ మనకి క్లియర్ గా మనకి పైన ఉన్న మురికి ఏదైనా ఉన్నా కూడా వచ్చేస్తుంది.
చెప్పారు.
మీరు మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు దాన్ని.
వచ్చేసి
ఇది ఒక కలర్ మేడం, బిస్కెట్ కలర్ వస్తుంది.
ఇది బిస్కెట్ కలర్. ఓకే అండి.
అవునండి,
నెక్స్ట్ ఇది ఒక మోడల్ అండి. మనం ఏదో ఒకటి చెప్పినప్పుడు
నెక్స్ట్ ఇది వచ్చినప్పటికి సిల్వర్ వస్తుంది మేడం.
silver and black combination.
అవును మేడం.
డిజైన్ బాగుందండి ఇది. చాలా మంది ఈ కలర్ కూడా ఇష్టపడతారు. షైనింగ్ వచ్చిందండి.
అవును మేడం. మీకు కావాలి అనుకుంటే మాత్రం నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టాలి కంపల్సరీ. అది నేను కంపల్సరీ మన దగ్గర సేల్ అయిపోకుండా ఉంటే నేను కంపల్సరీ కస్టమర్స్కి ఇవ్వడం అనేది జరుగుద్ది.
ఓకే అండి. ట్రాన్స్పోర్టేషన్ ఎక్కడి వరకు ఉంటుంది మేడం?
ట్రాన్స్పోర్టేషన్ ఎక్కడైనా ఉంటుంది మేడం. నేను రీసెంట్గా చాలా ఐటమ్స్ పంపించాను లాస్ట్ వీడియోకే. అనంతపూర్ వరకు కూడా వెళ్ళింది, పుట్టపర్తి వరకు వెళ్ళింది, వరంగల్ వరకు వెళ్ళింది, హైదరాబాద్ వెళ్తుంది. ఇప్పుడు మనకి రీస్టాక్ వచ్చింది కదా, స్టాక్ వచ్చిన దానికి కూడా మన దగ్గర ఆల్రెడీ అడ్వాన్స్ ఇచ్చుకుని ఉన్నారనమాట. ఇది చూస్తే మీరు సింపుల్ గా ఉంటుంది డిజైన్.
అవును, సింపుల్ గా వచ్చిందండి.
లాస్ట్ టైం ఆల్రెడీ ఒక సెట్ తెప్పించాం కదా, అది అయిపోయింది. ఇది ఎక్కువ తెప్పించాం, చెప్పాను కదా చిన్నగానే తెప్పిస్తాం, ఎక్కువ తెప్పించమని.
ఇది అవును అవును, అది సేల్ అయిపోయింది. ఇది సెకండ్ అండి.
అవును,
ఇది ఎలా పడుతుంది మేడం? ఇది సేమ్ కాస్టా?
ఇది వచ్చినప్పటికీ మీకు ఫైనల్ గా 38,000కి వచ్చేస్తుంది.
ఓకే.
అవును
కస్టమర్స్ విజిట్ చేస్తేనే బాగుంటుందండి.
అవును మేడం,
విజిట్ చేయలేని వారు కూడా మీకు ఏమన్నా ఫ్యూచర్
కంపల్సరీ తీసుకున్నారు మేడం. ఇప్పుడు నేను అనంతపురం చెప్పాను కదా, వాళ్ళు విజిట్ చేయకుండానే నన్ను నమ్మి అడ్వాన్స్ వేసి తీసుకున్నారు.
అవునా?
నేను వాళ్ళకి పంపించేసాను కూడా, డెలివరీ కూడా వెళ్ళిపోయింది వాళ్ళకి.
అంటే వీడియో కాల్లో చూపించారా ఏంటి?
వీడియో కాల్ చూపించాను, ఫొటోస్ పంపించాను, వాళ్ళు ఆర్డర్ ఓకే చేసుకున్నారు, ఫోన్ పేలో అడ్వాన్స్ పంపించుకున్నారు. మనకు ఓకే అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి వెహికల్ అరేంజ్ చేసి నేను డ్రైవర్ డీటెయిల్స్ అన్ని పంపించి డ్రైవర్కి వాళ్ళ డీటెయిల్స్ ఇస్తే సేఫ్ గా తీసుకెళ్ళిపోయారు. వాళ్ళు అక్కడ అమౌంట్
ప్యూర్ బర్మా టేకా కాదా ఏంటి ఎలాగా అని
అనేది కస్టమర్ కి కావాలి అనుకుంటే డైరెక్ట్ గా వచ్చి చూసుకుంటారు, మనకి దానికి నో ప్రాబ్లం.
చూసుకొని కార్పెంటర్ని తీసుకొచ్చి చెక్ చేయించుకోవచ్చు, తీసుకోవచ్చు.
చెక్ చేయించుకుని తీసుకుంటారు వాళ్ళు, నో ప్రాబ్లం, గ్యారంటీ.
లైఫ్ టైం గ్యారంటీ కూడా ఇస్తున్నారు కదా ఈ వుడ్కి.
అవునండి, లైఫ్ టైం గ్యారంటీయే మనకి, వుడ్కి లైఫ్ టైం గ్యారంటీ.
ఈ వుడ్కండి చూడండి, ఎక్కడా ఉండదు మీకు, ఎక్కడ మనం చూడం ఎవరు. ఇది ఒక మోడల్ వచ్చింది చూడండి, ఇది చాలా బాగుంది. ఇదైతే చాలా మంది ఇష్టపడతారండి. ఈ ఫ్యాబ్రిక్ బాగుందండి, మెత్తగా చాలా బాగుంది, స్మూత్ గా ఉంది, బాగుంది,
స్మూత్ గా ఉంటది మేడం. అవును, మీకు కూర్చున్నా కూడా రఫ్ గా అనిపించదు.
టఫ్ గా అనిపించింది. ఇది బాగుందండి, హెవీగా వచ్చింది.
చూసారంటే ఇది డిజైన్ కొంచెం హెవీగా ఉంటది చూడండి.
అవునండి. వీటిలో కూడా ఈ క్లాత్ లో, ఇదే క్లాత్ లో కలర్స్ ఉంటాయి అంటారా మేడం?
ఉంటాయి మేడం.
అయితే మీకు ఏంటంటే అండి, ఎవరు వీళ్ళు ఏంటంటే లైఫ్ టైం ఈ వుడ్కి గ్యారంటీ ఇస్తున్నారండి. ప్యూర్ బర్మా టేక్ వచ్చిందండి. చూడండి, ఈ దళసరు కూడా చాలా దళసరు వస్తుందండి. ఇదంతా కూడా ఇంత దళసరు ఏక వుడ్డు కాబట్టి మీకు లైఫ్ టైం గ్యారంటీ ఇవ్వగలుగుతున్నారండి. ఒక్క వస్తువు ఏదైనా మనం కొన్నాము అంటే ఇక్కడ తరతరాలు మన ఇంట్లో అలా ఉండిపోతుందండి.
ఇది కూడా లెగ్స్ డిఫరెంట్ వస్తాయి మేడం. అందులోనే ఇది ఒక కలర్ మేడం.
మేడం మేడం అందులో ఇది ఒక కలర్ అంటున్నారు సరే, నా ఫేవరెట్ విక్టోరియా సోఫా ఉండాలి, అదేమైంది మేడం?
వరంగల్ పంపించేసాం, సేల్ అయిపోయింది వరంగల్.
సేల్ అయిపోయిందా? నా ఫేవరెట్ విక్టోరియా సోఫా సేల్ అయిపోయింది.
అవునండి,
మళ్ళీ ఇంకోటి తెప్పించండి మరి.
తెప్పిస్తాను, తెప్పిద్దాం. ఇంకోటి ఆల్రెడీ వస్తుంది, దాని ప్లేస్ లోకి ఇది దిల్వాలో పెట్టించాను.
ఇది దాని ప్లేస్ లో ఇంకోటి వచ్చిందా మేడం?
క్లాత్ మాత్రం ఎక్సలెంట్ గా ఉంటుంది మేడం.
దిల్వాలా తెప్పించండి. ఎక్సలెంట్. ఇది చాలా మంది అవునవును, కానీ ఈ కలర్ చాలా మంది ఇష్టపడతారు.
ఇందాక మీరు అడిగారు కదా క్లాత్స్ ఏమైనా ఉన్నాయని స్మూత్ అని, అందులోని ఇది ఒక క్లాత్. అవును మేడం, ఇంట్లో ఉన్నప్పటికీ మనకి వాల్స్ ప్లెయిన్ గా ఉంటాయి కదా, దాని మీద వేసుకుంటే ఎక్సలెంట్ గా ఉంటుంది.
అఫీషియల్ గా ఉంటుందని, ఎక్సలెంట్ గా ఉంటుందని చాలా మంది ఈ కలర్ ఇష్టపడతారు.
అవును,
బాగుంది మేడం, చాలా బాగుంది కలర్.
ఇది ఓన్లీ సింగిల్ చైర్ మేడం. చాలా మంది సింగిల్ చైర్స్ కావాలి అంటున్నారు కదా, సో వాళ్ళ కోసమని ఇది ప్రొవైడ్ చేసాము.
ఇలా కూడా ఇస్తారా?
సింగిల్ చైర్ ఉంది. ఇదే క్లాత్ లో మనకి 3 సీటర్ కూడా ఉంది.
3 సీటర్ కూడా మనం సింగిల్ గా ప్రొవైడ్ చేస్తాం.
అంటే ఓన్లీ 3 సీటర్. అంటే చిన్న మాకు ప్లేస్ చిన్న కొద్దిగా ఉందనుకున్న వాళ్ళకి, లేదు మాకు 3+1+ ఇక ఇంకొకటి కావాలనుకున్న వాళ్ళకి
అవునండి, ఓన్లీ 3 సీటర్. అవును, కావాలి అనుకున్న వాళ్ళకి అది ఉంటది. ఇప్పుడు మీరు ఇది సింగిల్ సీటర్ చూస్తున్నారు కదా, ఈ సింగిల్ సీటర్ వచ్చినప్పటికి మీకు సింగిల్ సీటర్ ఎలా ఉందో అలాగే 2 సీటర్ కూడా ఉంది. 2 సీటర్ కూడా చూపిస్తాను రండి. ఇదే మేడం 2 సీటర్ అనేది.
2 సీటర్ వస్తుంది.
ఇది మనకు వచ్చినప్పటికి దిల్వాలా స్ట్రక్చర్ రాలేదు, దేవదా స్ట్రక్చర్ వస్తుంది.
అవును అవునవును
ఇది వచ్చినప్పటికి మనకి 2 సీటరు. దీని పొడుగు వచ్చినప్పటికి 5 ఫీట్ ఉంటుంది, వెడల్పు 2.5 వస్తుంది. చాలా మంది 5 అడుగులే ఉంది ప్లేస్ లేదనుకున్న వాళ్ళు ఇది కంపల్సరీ తీసుకోవచ్చు. దీనికి ఇంకా చైర్స్ ఉండవు.
తీసుకోవచ్చు.
ఇది వచ్చినప్పటికి ఫైనల్ గా 18,000 పడుతుంది మేడం. ఫినిషింగ్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో, మనకి చెక్కుడు కట్ట మొత్తం కూడా బర్మాటేకే.
అవును. మనకి ఈ ఆఫర్ ప్రైస్ 18,000 మేడం.
అవునండి, ఆఫర్ ప్రైస్ లో 18,000. యాక్చువల్ ప్రైస్ మనం 22 అలా చెప్పాము.
ఇప్పుడు వరకు మనం ఓకే, మనం ఇప్పుడు వరకు 3+1+ చూసాం కదా, చాలా మోడల్ చాలా కలర్స్ చూసాం కదా, ఇవన్నీ ఒకటే కాస్ట్ మేడం?
అవును మేడం, ఇవన్నీ ఒకటే కాస్ట్, మీకు ముందు చెప్పిన కాస్ట్లు ఇవన్నీ.
ఎంత పడుతుంది అన్నారు ఆఫర్ ప్రైస్?
మనకి యాక్చువల్గా అయితే 40,000 కల్లా పంపిస్తాను అన్నాను, కాకపోతే ఇంకో 1,000 కూడా తగ్గిద్దాము అని చెప్పి అన్నమాట, దూరం నుంచి వచ్చిన కస్టమర్స్ అయితే.
Offer price సందర్భంగా ఆఫర్లో ఉన్నాయండి.
అవును మేడం.
ఈ ఆఫర్ని ఎవరు మిస్ అవ్వకండి. ఈ గతంలో 55,000 అండి
అవునండి, 60,000 వరకు సేల్ చేసాం మేడం.
సేల్ చేశారండి.
అవునండి,
చూడండి ఇక్కడ మంచాలు స్టాక్ కూడా వచ్చేసిందండి. మనం ముందు వీడియోలో చూసినవన్నీ సేల్ అయిపోయినాయి, కొత్త మోడల్స్ అన్ని స్టాక్ వచ్చేసింది.
అవును మేడం,
ఇంకా వీళ్ళు ఓపెన్ చేయలేదండి.
స్టాక్ వచ్చింది మేడం. ఓపెన్ చేద్దాము, ఓపెన్ చేసి మొత్తం చేద్దాము.
నాకు అసలు అయితే నిజం చెప్పాలంటే రేపు రండి మేడం ఇవన్నీ ఓపెన్ చేస్తాం డిస్ప్లేలో పెడతాం అన్నారండి. కొన్ని కొన్ని డిస్ప్లేలో లేవండి. ఏమంటే అండి సేల్ అయిపోయినాయి వీళ్ళకి. దివాన్ కార్డ్ సేల్ అయిపోయిందండి, మంచాలు చాలా వరకు సేల్ అయిపోయాయండి, సోఫాలు సేల్ అయిపోయి సోఫాల బదులు సోఫాలు డిస్ప్లే పెట్టారండి.
సోఫాలు కూడా సేల్ అయిపోయినాయి మేడం.
కానీ మంచాలు అయితే డిస్ప్లేలో లేవు మనకు.
అవునండి,
పార్టీషన్స్ ఉన్నాయండి, పార్టీషన్స్, బెడ్స్, ఇంకా అన్ని
అవునండి, డైనింగ్ టేబుల్స్ మొత్తం అన్నీ ఉన్నాయి మేడం.
అన్నీ ఉన్నాయండి. చూడండి స్టాక్ ఇక్కడ ఇంకా ఉందండి స్టాకు, ఇదంతా స్టాక్ వచ్చిందండి.
ఇవన్నీ కూడా
ఇంకా ఉంది వెనకాల బ్యాక్ సైడ్.
చాలా మంది ట్రస్టెడ్ ఫుల్లా ట్రస్టెడ్ ఫుల్లా అని అడుగుతున్నారు. మీరు కావాలంటే చూడొచ్చండి, నమ్మకమైనదే మన దగ్గర ఉంటుంది.
నమ్మకమే.
Full wood sofa madam, చూస్తున్నారు కదా, మొత్తం ఫుల్ వుడ్ ఉంటది.
అవును,
చెప్తే సోఫా అంటారు, ప్యూర్ బర్మా టేక్ డిజైన్ మీరు చూసుకోవచ్చు.
వుడ్ ఉంటుంది. అవును, లైఫ్ టైం గ్యారంటీ.
వుడ్ అయితే లైఫ్ టైం గ్యారెంటెడ్ మీకు.
ప్యూర్, మొత్తం ప్యూర్ బర్మా టేక్ అండి.
ఏ పీస్ కూడా
చూడండి కింద కూడా అంతా పట్లు కూడా మొత్తం అదే టేక్ వుడ్ వచ్చిందండి. వేరే అదర్ వుడ్ అది అటువంటిది ఏమీ లేదండి.
వస్తుంది, క్లాత్ మాత్రమే మారుతుంది మన దగ్గర వచ్చినప్పటికి.
ఓకే,
మీకు క్లాత్స్ కావాలంటే మార్పిస్తూ ఉంటాము.
ఈ లెగ్స్ డిజైన్ మొత్తం అంతా ఒకటే అండి.
సేమ్ వస్తుంది, సేమ్ డిజైన్ వస్తుంది.
ఇది ఎంత పడుతుంది మేడం?
ఇది వచ్చినప్పటికి యాక్చువల్ గా 40,000 పడుతుంది మేడం ఫుల్ వుడ్ అయినప్పుడు కూడా. కాకపోతే ఇది మనం ఫైనల్ గా కస్టమర్స్కి వచ్చినప్పటికి 38 వరకు ఇచ్చేస్తాం ఈ ఆఫర్ లో.
ఓకే, ఈ ఆఫర్లో
ఇండిపెండెన్స్ డే నుంచి గణపతి చతుర్థి వరకు.
చతుర్దశి వరకు ఆఫర్స్ భాగంగా 38కే వచ్చేస్తుంది.
అవును మేడం, అవునండి.
ఓకే అండి. నెక్స్ట్ మేడం ఈ టీపాయిల్ మేడం.
టీపై వచ్చినప్పటికి మనకి ఎప్పుడు లాస్ట్ టైం ఎప్పుడు ఏది ఉండే అవి ఉన్నాయి మేడం.
అవునండి.
ప్రస్తుతానికి అవే తెప్పిస్తున్నాము, ఎందుకంటే మన దగ్గర అవే ఎక్కువ సేల్ అవుతాయి. దీని మీద వచ్చినప్పటికి మనకి 12 mm గ్లాస్ వస్తుంది, కింద అనేది సపోర్ట్ లా వస్తుంది అనమాట.
ఓకే,
అదే ఇంకొక టీపై ఉంది, అది వచ్చినప్పటికి కింద సపోర్ట్ ఉండదు, కానీ దీనిపైన వచ్చినప్పటికి 8 mm గ్లాస్ వస్తుంది.
గ్లాస్ వస్తుంది.
అవును మేడం.
ఇవి ఎలా పడుతున్నాయి మేడం?
ఇది వచ్చినప్పటికి టీపై ఇందాక చూసింది యాక్చువల్ గా మనం లాస్ట్ టైం 13,000 అలా చెప్పాము, ఇప్పుడు అది 12,000కి ఇస్తున్నాం, ఇది 11,000కి ఇచ్చేస్తున్నాం.
ఆఫర్లో భాగంగా.
అవును మేడం.
ఇది చూసుకుంటే ఓన్లీ 3 సీటర్ మేడం. ఎందుకంటే ఓన్లీ 3 సీటర్ కావాలి, 3 సీటర్ కావాలి అని అడుగుతున్నారు, వాళ్ళ కోసం అన్నమాట ఇది. ఇది కేవలం మనకి 30,000కే ఇస్తున్నాము మామూలుగా అయితే.
ఆహా, ఓకే,
కాకపోతే ఇప్పుడు కస్టమర్స్ ఎవరైనా చూసుకుని వీడియో చూసి వస్తే మాత్రం కంపల్సరీ నేను 25,000కి ఇచ్చేస్తాను.
25కి ఇచ్చేస్తున్నారు. చూడండి, మన వీడియో చూసి ఎవరైనా వచ్చారంటే 25,000కి.
25,000కి ఇచ్చేస్తాను. చూసుకోండి, కావాలంటే లెగ్స్ కట్ట ఎంత హెవీగా ఉన్నాయో చూడండి, చాలా హెవీ ఉంటది అనమాట.
అవునండి,
ఈ వీడియో చూసి ఎవరు వచ్చినా సరే రూపాయి కూడా ఇంకా బార్గెనింగ్ అనేది నెగోషియేషన్ అనేది ఏమి ఉండదు.
25.
25,000కి కంపల్సరీ నేను ఇది ఇవ్వడం అయితే జరుగుద్ది. చాలా హెవీ సోఫా మేడం, కాకపోతే మీకు చాలా తక్కువ రేటుకి ఇస్తాను.
ఓకే,
రాజా దివాన్ మేడం.
మహారాజా దివాను. కానీ ఈ కలర్ మాత్రం మంచి కలరు, golden yellow, golden yellow.
అవునండి, gold. అవునండి,
దానికేమో లెఫ్ట్ సైడ్ హ్యాండ్ అండి, హ్యాండ్ వస్తుందండి.
లెఫ్ట్ సైడ్ హ్యాండ్ మేడం ఇది. అవునండి, ఇందులో మనకి రైట్ సైడ్ హ్యాండ్స్ కూడా ఉన్నాయి.
ఇదేమో ఈ రెండు కూడా
ఈ క్లాత్ చూస్తే చాలా క్లాస్ గా ఉంటుంది. ఇప్పుడు మీరు కూర్చున్నది చాలా క్లాస్ ఉంటది మీకు చూస్తే.
ఇది ఉందండి క్లాస్గా చాలా బాగుంది. ఇటువంటి అఫీషియల్ గా ఉంటుందండి క్లాత్, బాగుందండి,
అవునండి, ఇది మీకు చాలా క్లీన్ గా నీట్ గా ఉంటది, మీరు చూసుకోవచ్చు.
నీట్గా ఉంటుందండి, బాగుందండి, చాలా బాగుంది. అది లెఫ్ట్ హ్యాండ్ వచ్చిందండి, ఇది రైట్ హ్యాండ్ వచ్చింది.
అవునండి, ఇది రైట్ హ్యాండ్ సైడ్ వస్తుంది, రైట్ హ్యాండ్ వస్తుంది మేడం.
దీని పక్కన కూడా రైట్ హ్యాండ్ వస్తుందండి. ఇలా మూడు ఉన్నాయండి, మూడు డిజైన్లు.
అవును మేడం,
ఈ మీకు ఇది కాస్ట్ ఎంత పడుతుంది మేడం?
ఇది వచ్చినప్పటికీ యాక్చువల్గా మనం లాస్ట్ టైమే తగ్గించి చెప్పాము, ఇంకా అదే ప్రైస్లో ఉంచుతున్నాము. 16,000 ఫైనల్ పడుతుంది.
16,000 పడుతుంది.
16,000కి వస్తుంది. ఎందుకంటే ఇంక అంత మించి తగ్గించడం అంటే మనకే పడలేదు.
అంటే లాస్ట్ టైమే ఆఫర్ ప్రైజ్లో ఇచ్చాము, ఇప్పుడు కూడా ఇంకా అదే ఆఫర్ ప్రైస్ కంటిన్యూ అవుతుందండి.
ఆఫర్ ప్రైజ్లు ఇచ్చేసాము, ఇంక ఫైనల్ ప్రైజ్లు ఇచ్చేసాము. ఇప్పుడు ఇంకా అదే ఫైనల్. అవునండి, అవును మేడం.
ఈ ఫ్యాబ్రిక్ ఏమన్నా మార్చాలంటే మీరు ఏమన్నా వేరే
మార్చాలనుకుంటే ప్రజెంట్ కుట్టేసింది అయితే అవ్వదు కానీ మేడం, కుట్టకుండా ఉన్నది స్టాక్ ఉంది కదా, ఆ స్టాక్ ఉన్న దానికి మాత్రం క్లాత్ సెలెక్ట్ చేసుకుంటే మన దగ్గర ఉన్నాయి కంపల్సరీ కుట్టిస్తాం.
అవ్వదు, ఆర్డర్లో ఉంది మాత్రం వాళ్ళకి నచ్చింది స్టిచ్చింగ్ చేసి ఇస్తారు. Okay madam.
ఇందులో క్లాత్ ఇది ఒకటి మేడం.
ఇది ఒక క్లాత్ వచ్చిందండి.
అవునండి, స్టూల్స్ మీకు ఆల్రెడీ చెప్పాం కదా, కృష్ణుడి బొమ్మలు గట్టా పెట్టుకోవడానికి ఉంటుందని.
అవును అవునా.
మనకి 2 ఫీట్ నుంచి 5 ఫీట్ వరకు కూడా సైజెస్ ఉంటాయి.
ఎంత ఉజ్జయింపుకి ఎంత ఉండొచ్చు మేడం కాస్ట్?
ఇది యాక్చువల్గా చిన్నవి కూడా మనకి ప్యూర్ బర్మాటేక్ కాబట్టి కొన్ని వందల కేజీలు సపోర్ట్ చేస్తాయి కాబట్టి 4,000 నుంచి స్టార్టింగ్ ఉంది. 6 చైర్స్ డైనింగ్ టేబుల్ ఇది మీరు చూసుకోవచ్చు.
ఇది చూడండి, ప్యూర్ బర్మాటేక్.
ప్యూర్ బర్మాటేక్, చెక్కుడు చూడండి ఎలా ఉందో,
ఇది ఇత్తడి వస్తుందండి.
ఇత్తడి వస్తుంది మేడం. చెక్కుడు చూసారు ఎలా ఉందో.
చూడండి, ఇదంతా కూడా పెయింట్ కాదండి, ఇత్తడి వస్తుందండి. ఫ్లవర్స్ కేసింది అంతా కూడా ప్యూర్ బర్మాటేక్ అండి.
అవును మేడం, ప్యూర్ బర్మాటేక్, చెక్ చేయించుకోవచ్చు,
మీరు కావాలి అంటే కార్పెంటర్ని తీసుకొచ్చి చెక్ చేయించుకొని అప్పుడు కావాలంటే పాలిషింగ్ చేయించుకోవచ్చండి. మనకి ఇక్కడ పాలిషింగ్ లేనివి ఉంటాయండి, వితౌట్ పాలిషింగ్ ఉంటే పాలిషింగ్ వేసినవి ఉంటాయండి.
నో ప్రాబ్లం.
మీకు చెక్ చేయించుకున్నాక మాకు మనం ఏ పాలిష్ కావాలంటే ఆ పాలిష్, ఏంటి మనకి టేకు పాలిష్ కావాలంటే టేకు, లేదంటే మాకు rose wood polish కావాలంటే రోజ్ వుడ్ పాలిష్ వేయించుకోవచ్చండి.
rose wood కావాలి.
ఇదేమో 6 ఇయర్స్ వచ్చాయండి. దీంట్లోని ప్లస్ ఇంకోటి ఏంటంటే చూడండి, కుషన్ బ్యాక్ సైడ్ ఇక్కడ కూడా కుషన్ వచ్చిందండి. ఇక్కడ బ్యాక్ సైడ్ కుషన్ లేనివి కూడా ఉంటాయండి.
అవును మేడం,
మీకు కావాల్సింది కూడా సెలెక్ట్ చేసుకోవచ్చండి.
అవును మేడం.
ఇది చూడండి, సైడ్ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో అసలు డిజైన్. సైడ్ కూడా డిజైన్ వచ్చిందండి. ఇది లైఫ్ టైం. ఇంకా వీళ్ళు లైఫ్ టైం గ్యారంటీ ఎందుకు ఇస్తారంటే మీరు ఒక్కసారి తీసుకున్నారంటే ఇది తరతరాలు చూసేస్తుందండి. మీ మనల్ని కూడా చూసేస్తుందండి. అంత స్ట్రాంగ్ గా ఉంది చూడండి. లెగ్స్ అనేవి చూడండి ఎంత స్ట్రాంగ్ గా ఉన్నాయి. ఇది ఎంత పడుతుంది మేడం ఆఫర్ ప్రైస్ లో మనకి ఇప్పుడు?
ఇది యాక్చువల్ గా మనం లాస్ట్ టైం మనం వచ్చినప్పటికి 48,000 అలా చెప్పాం మేడం. కాకపోతే ఇప్పుడు వచ్చినప్పటికి 45,000 అలా ఇచ్చేస్తున్నాం అనమాట.
ఇప్పుడు ఆఫర్ లో 45,000కి వచ్చేస్తుందండి.
ఆఫర్ లో 45,000కి ఇచ్చేస్తున్నాం.
ఓకే ఆహా.
6 చైర్స్ అన్నమాట. మనకి 6 చైర్స్ లో స్క్వేర్ ఒకటి ఉంది మేడం, రెక్టాంగిల్ చూసుకోవచ్చు మీరు. దీనికి చైర్స్ కావాలంటే మీరు ఏది కావాలంటే అవి తీసుకోవచ్చు. 6 చైర్స్ అనేవి మన దగ్గర అవైలబుల్ గా ఉన్నవి ఏవైనా సరే.
అదే ఈ చైర్స్ లో మార్చుకోవచ్చు. బ్యాక్ సైడ్ కుషన్ కావాలంటే కుషన్, కుషన్ వద్దంటే కుషన్ వద్దు.
అవును మేడం, అవునండి.
ఈ క్లాత్ మార్చుకోవాలంటే మార్చుకోవచ్చు. సైడ్ డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇదంతా కూడా హ్యాండ్ మేడ్ వస్తుందండి. డిజైన్ చూడండి ఎంత నీట్ గా చెక్కాడండి. ఓకే, ఇది ఎంత పడుతుంది మేడం? 4 size.
ఇది కూడా సేమ్ ప్రైస్ మేడం. 4 కాదు మేడం, ఇది 6. మనం ప్రెసెంట్ 4 చైర్స్ పెట్టాము, ఇంకా 2 చైర్స్ వస్తున్నాయి.
Okay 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 okay.
దీనికి వచ్చినప్పటికి ఇది కూడా 6. ఇది కూడా మనం 45 కల్లా ఇచ్చేస్తున్నాం అనమాట.
ఇది కూడా అదే cost
Independence Day to Ganapati Chaturthi వరకు.
Chaturthi వరకు. ఇది మేడం, ఇది కూడా 6 వస్తుంది మేడం.
ఇది కూడా 6 మేడం, ఇది కూడా 6.
ఆహా.
కాకపోతే ఇందాక మీరు చూసింది దీనికి కొంచెం తేడా ఉంటది, వేరే వస్తుంది అనమాట. మీరు చూసుకుంటే చిన్నగా చైర్స్ కూడా డిఫరెన్స్ తేడా వస్తుంది మేడం.
ఓకే, ఇది కూడా చైర్స్ కూడా డిజైన్ తేడా వచ్చింది మేడం. ఈ పైన ఉన్న క్లాత్ కూడా తేడా వేరే వచ్చింది మేడం.
అవునండి, క్లాత్ కూడా వేరే వస్తుంది. ఇది మీకు ఏంటంటే ఇలా రౌండ్ గా వచ్చినట్టు వస్తుంది, చూడొచ్చు.
అవునవునవును, ఇది రౌండ్ వచ్చింది, బాగుంది.
క్లాత్ మాత్రం ఇది చాలా బాగుంటుంది మేడం. నేను అనంతపూర్ పంపించాను కదా ఒక సోఫా, అది ఈ క్లాతే పంపించాను అనమాట.
ఓకే
వాళ్ళకి రోజ్ వుడ్ పాలిష్ వేసి పంపించాము.
ఓకే, రోజ్ వుడ్ మీద ఈ క్లాత్ అంటే ఇంకా ఎలా ఉంటుందంటే అలా ఉంటుంది.
ఇంకా ఎక్సలెంట్ ఉంటుంది.
ఇంకా అసలు ఎక్సలెంట్, చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది.
ఆ మేడం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు యాక్చువల్ గా. నేను కావాలంటే ఫీడ్బ్యాక్ అనేది కూడా మీకు ఇందులో డిస్ప్లే మీద.
ఇదే క్లాత్ 4 సైజ్.
ఎస్ మేడం, ఇది వచ్చినప్పటికి 4 చైర్స్ టేబుల్. ఇందాక మీరు 6 చూసారు కదా రెక్టాంగిల్, ఇది వచ్చినప్పటికి 4 చైర్స్ అన్నమాట.
అవును అవునవును
ఇందులో మీరు చూసుకోవచ్చు, చైర్ కూడా డిఫరెన్స్ వస్తుంది, క్లాత్ కూడా డిఫరెన్స్ వస్తుంది, రేడియం క్లాత్ లా వస్తుంది ఇది చూడొచ్చు.
అవును,
సిల్వర్ అండ్ బ్లాక్ చాలా బాగుంటది ఇది.
బ్లాక్ కాంబినేషన్ లో వచ్చింది. అవును,
ఇది మనకి లాస్ట్ టైం వచ్చినప్పుడు మనం 35,000 వరకు చెప్పాము. ఇంక ఈసారికి అయితే 33,000కి ఇచ్చేస్తాం మేడం.
33కే వచ్చేస్తుందండి.
33కి ఇండిపెండెన్స్ డేకి అండ్ అలాగే వినాయక చవితి వరకు.
చూడండి, ఫుల్ బర్మా టేక్ వచ్చిందండి. మొత్తం కూడా Burma teak, hand made, life time guarantee ఇస్తున్నారు.
ఇది వచ్చినప్పటికీ oval shape madam, oval shape.
బాగుంటుందండి.
ఇది 4 చైర్స్.
4 చైర్స్.
ఇందాక మీరు గ్లాస్ తో చూడడం వల్ల ఏమన్నా క్లమ్జీ అవ్వచ్చు మీకు. ఇప్పుడు చూడండి, గ్లాస్ లేకుండా క్లియర్ గా చూడండి కావాలంటే.
ఇప్పుడు గ్లాస్ లేకుండా, వితౌట్ గ్లాస్, Without glass.
Without glass table ఎంత క్లియర్ గా ఉంటుందో.
మనకి ఒక వీడియో చూసాం, ఇక్కడ వెనకాల మనకి కుషన్ లేకుండా కూడా చూసాం మేడం.
అవును మేడం,
మనకి ఇక్కడ వీడియోలో మనం కొన్ని చూసాం కదా, చాలా వరకు చూసాం వీడియోలో.
అవును మేడం.
చూడనివి కూడా ఏమైనా మోడల్స్ అనేవి మీ దగ్గర ఉంటాయా మేడం?
అంటే మనం కంపల్సరీ కస్టమర్ కి ఫొటోస్ పంపిస్తున్నాం మేడం. వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళు ఓకే అనుకున్నది ఓకే చేసుకుంటే మనం కంపల్సరీ అది కూడా ప్రొవైడ్ చేస్తాం.
ఓకే
ఇప్పుడు వాళ్ళు కస్టమర్స్ ఏవేవైతే ఓకే చేసుకున్నారో మీకు డిస్ప్లే మీద ఫొటోస్ కూడా నేను పంపిస్తాను. మీరు కావాలనుకుంటే మాకు ఇది నచ్చిందని చెప్పి స్క్రీన్ షాట్ తీసుకుని మాకు పంపిస్తే అది మేము మీ దగ్గర ఆర్డర్ తీసుకుంటాము. తీసుకుని ఎంత టైం పడుతుందో చెప్తాము. మీరు అడ్వాన్స్ పంపించుకుని బుక్ కూడా చేసుకోవచ్చు అనమాట.
Okay.
Okay madam.
Next madam, మనకి ప్రతి వీడియోలో మంచాల నుంచి వస్తున్నా. ఇప్పుడు మంచాలు ఇప్పుడు చూస్తున్నాం.
అవును మేడం,
మంచాల గురించి చెప్పండి మేడం.
ఇది 6x6 madam, pure Burma teak. మీరు డిజైన్ చూసుకోవచ్చు, చెక్కుడు చూసుకోవచ్చు, ఎంత లోపల వరకు మీకు చెక్కుడు అనేది వెళ్ళిందో తెలుస్తుంది కదా.
అవును,
మొత్తం అటు నుంచి ఇటు మనకి క్లియర్ గా కనిపిస్తుంది అనమాట.
అవునండి.
ఇది వచ్చినప్పుడు మనకి 6x6. చాలా మంది ఇందులో సైజులో మీరు చాలా మంది డౌట్ పడుతున్నారు, 6x6 ఉంటుందా, 6.5 ఉంటుందా అని కూడా అడుగుతున్నారు. మనకి సైజ్ వచ్చినప్పటికి 72x72 అంటే 6 6, 72 72 అంటే 6 6, 72 75 అంటే 6 6.25.
ఇది మాత్రం అడ్డం మాత్రం 6 వస్తుందండి. నిలువు పొడవు మాత్రం 6.25, 6.5, 6.75, 7 కూడా వస్తుందండి.
7. అవునండి,
అలా ఏ సైజు కావాలంటే ఆ సైజు మీ ఆర్డర్ని బట్టి చేసేస్తారండి.
చేసిస్తాం అనమాట.
ఇది ఒక మోడల్ వచ్చిందండి మేడం.
అవునండి.
ఇది సైజ్ ఎంత మేడం?
ఇది వచ్చినప్పటికి ఇది కూడా సేమ్ 6x6 madam. ఇది కూడా మనకి కావాలంటే ఆర్డర్లో తెప్పించే ఉంచాము.
అంటే కొంతమంది బాగా హెవీ డిజైన్ వద్దు, మాకు కొంచెం తక్కువ డిజైన్లో కావాలి, సింపుల్ డిజైన్ కావాలనుకున్న వాళ్ళకి ఈ డిజైన్ అండి.
అవునండి, అవును మేడం, మీరు చూసుకోవచ్చు.
ఇది కొంచెం సింపుల్ డిజైన్ అండి.
అవునండి, కొంచెం ప్లెయిన్ ప్లెయిన్ గా ఉంటుంది అక్కడక్కడ, చాలా సింపుల్ గా ఉంటుంది, హంసలు ఉన్నట్టు ఉంటాయి.
కానీ వుడ్ మాత్రం చాలా దళసరి వచ్చిందండి.
అవును మేడం, మీకు ఇందులోనే ఇంకా హెవీ మంచాలు ఉన్నాయి మేడం. ప్రెసెంట్ మీకు డిజైన్ చూపించలేదు అనుకోకొద్దు, మీకు ఇప్పుడే స్టాక్ వచ్చింది చూపించాను కదా నేను, అదంతా స్టాక్ చూపించాను.
అవును, స్టాక్ చూసాం కదా, స్టాక్లో ఉంటాయండి.
ఫోన్ చేసేటప్పుడు నేను ఓపెన్ చేయించేస్తాను, ఈ లోపు మీకు ఫొటోస్ కూడా పంపిస్తాను ఎవరన్నా అడిగితే.
అవునవును,
ఇందులో ఇంకా ప్రెసెంట్ ఉన్నాయి చూపిస్తాను, అవి చూసుకోవచ్చు.
ఓకే.
ఇది కూడా 6 6 మేడం,
ఇది ఇంకా డిజైన్ లేకుండా ప్లెయిన్ వచ్చింది మేడం, వస్తుంది.
ప్లేన్. అవునండి, చెక్కలో తెల్లటి పొర అది.
ఇదంతా కూడా వుడ్ వస్తుందండి, ఫ్లవర్ డిజైన్. ఈ చెక్కలో ఈ చెక్క అతికారండి, ఇది కూడా డిజైన్ వస్తుంది.
అవునండి,
ఇలా సింపుల్గా కావాల్సిన వాళ్ళకి సింపుల్గా అండి.
అవునండి,
కానీ 4x4 madam ఇవి చాలా తిక్కుగా వచ్చిందండి ఇది.
అవును మేడం, అవును మేడం.
ఇందుకే మనకి వీటి కాస్ట్లు చెప్పలేదు మేడం.
మీకు ఇందాక బెడ్స్ ఆల్రెడీ చూపించాను కదా మేడం, డిజైన్ బెడ్స్, అవి వచ్చినప్పటికి 45,000 పడుతుంది. ఇది ఆఫర్ ప్రైస్ లో.
ఏంటి ఇప్పుడు ఆఫర్ ప్రైజా మేడం?
అదే మీకు ఇది వచ్చినప్పటికి యాక్చువల్ నేను లాస్ట్ టైం 50,000, 55,000, 50,000 అలా చెప్పాను. కాకపోతే ఇది వచ్చినప్పటికి ఫైనల్ గా 48,000కి ఇస్తున్నాం.
48 ఇది heavy
చాలా heavy bed, only Independence Day నుంచి వినాయక చవితి వరకు మాత్రమే.
మాత్రమే అండి.
అవునండి, అవును మేడం.
ఇవి హెవీగా వచ్చాయండి, బాగుందండి, దసరా బాగుంది.
6x6 fix అయ్యాక ఇలా ఉంటుంది అనమాట.
ఇలా ఉంటుంది ఇది.
అవునండి, ఇది 72 75 మేడం, అంటే 6 6.25 అనమాట.
ఈ 6 6.25 వస్తుంది.
అవును మేడం,
ఈ పొడవు అనేది ఇంక ఏ సైజు కావాలంటే ఆ సైజు పెడతారండి.
పెట్టుకోవచ్చండి.
దీని డిజైన్ వచ్చేసి ఇది వస్తుందండి.
అవును మేడం.
దీనికి ఇంకోటి మేడం మనకి లోపల స్టోరేజ్, ఇక్కడ స్టోరేజ్.
స్టోరేజ్ మేడం, స్టోరేజ్ కావాలంటే ఇప్పుడు నేను చెప్పిన దాని మీద ప్రైస్ మీద ఒక 5,000 10,000 డిఫరెన్స్ వస్తుందని లాస్ట్ టైం చెప్పాను కదా.
ఇప్పుడు ఈ బెడ్ ఎంత పడుతుంది మేడం?
ఇది వచ్చినప్పటికి మీకు 60,000 పడుతుంది మేడం.
ఇది వచ్చి 60,000 ఆఫర్ ప్రైస్ మేడం
60,000 ఆఫర్ price వచ్చినప్పటికి, అంటే లాస్ట్ టైం ఆఫర్లో 60 చెప్పాము, ఇప్పుడు దానికన్నా తగ్గించి చెప్తున్నాం కాబట్టి 55,000కి ఇచ్చేస్తున్నాను.
50. ఏంటి స్టోరేజ్తో అండి?
నాన్ స్టోరేజ్, స్టోరేజ్ లేకుండా.
నా స్టోరేజ్,
అవునండి, స్టోరేజ్ కావాలంటే 60,000కే. లాస్ట్ టైం నేను స్టోరేజ్తో 70,000 చెప్పాను కదా, ఇప్పుడు 60,000కే స్టోరేజ్ ఇచ్చేస్తున్నాం.
స్టోరేజ్ ఇచ్చేస్తారు 55.
స్టోరేజ్ లేకుండా 55,000. అవును మేడం. మీరు ఇది చూస్తుంది 5x6 madam.
ఆహా, ఇది సింపుల్ డిజైన్
ఇది ప్లెయిన్ సింపుల్ గా అనమాట. అవునండి, కాకపోతే మనకి చెక్కలో మాత్రం ఏ మాత్రం కూడా క్వాలిటీ అనేది తగ్గదు మేడం.
తగ్గదు.
మన దగ్గర ఓన్లీ బర్మాటేక్ ఉంటది. చూసుకోవచ్చు మీరు కావాలంటే ఎంత క్వాలిటీగా కనిపిస్తుంది, ఎంత క్వాలిటీగా ఉందో.
అవునండి, అవును.
మనకి ఈ మంచం లాస్ట్ టైం మనం చెప్పాము 35,000 వరకు చెప్పాం మేడం. అదే ఆఫర్ ప్రైస్ లో చెప్పేసాము. ఇప్పుడు దానికన్నా తక్కువ అంటే ఇంకో 1,000 తగ్గించగలం కానీ అంతకన్నా తగ్గించలేదు, ఎందుకంటే మనం ప్రైస్ 34కి వస్తుంది.
అంటే వస్తుందండి.
మనం ఇంకా లీస్ట్ గానే చెప్పేసాం కాబట్టి.
ఆహా, అవునవును,
లేదు 34 కూడా కాదంటే 33కి ఇచ్చేస్తాను. ఇంకా 33కి ఇచ్చేస్తాను.
33కి ఇచ్చేస్తున్నారు ఎప్పుడు ఆఫర్ ప్రైస్లో. బాగుందండి, ప్రైస్ బాగుంది.
అదే ఇందులో మీకు డిజైన్స్ వచ్చినప్పుడు మాత్రం రేటు కొంచెం పెరుగుద్ది మేడం.
ఓకే, ఒక్కో డిజైన్కి ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది.
అవునండి, మీకు కావాలంటే ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. మందిరాలు మేడం చూసుకోండి.
అవునండి. సైజ్ అండి ఇది?
అది వచ్చినప్పటికి 3 అడుగులు వస్తుంది మేడం. దీని పైది వచ్చినప్పటికి 2.5 అండ్ అది వచ్చినప్పటికి 2 అడుగులు అనమాట. మీకు డోరు ఉంటుంది, వితౌట్ డోర్ కూడా ఉంటుంది.
అంటే ఇలా వితౌట్ డోర్ ఉంటుంది, ఇలా డోరు ఉంటుందండి.
అవునండి, డోర్ తో కూడా ఉంటుంది. మీరు ఏది కావాలంటే అది ఆర్డర్ పెట్టుకోవచ్చు, మీరు చూసుకోవచ్చు. ఫుల్ బర్మా టేకు, చిన్ని చిన్ని ఫ్లవర్స్ డిజైన్.
వెనక్కి మనకు దీని మీద గోపురం వస్తుంది కదా మేడం?
గోపురం కావాలంటే కంపల్సరీ ఇస్తాం మేడం, అది మీ ఇష్టం, తీసుకోవచ్చు. చాలా మంది తీసుకుంటారు, కొంతమంది తీసుకోరు కూడా.
ఓకే, ఇక్కడ ఏం ఇలా ఓపెన్ అవుతుందండి, ఇలా డస్క్ ఓపెన్ అవుతుంది. ఇలా మూడు సైజెస్ ఉన్నాయండి. వీటి కాస్ట్లు ఎంత పడుతున్నాయండి?
ఇది వచ్చినప్పటికీ దేవుడి మందిరం చిన్నది వచ్చినప్పటికీ 10,000 మేడం. విత్ డోర్ కావాలంటే 11,000. మనకి మీడియం వచ్చినప్పటికి 12,000, విత్ డోర్ కావాలంటే 13,000. మనకి పెద్ద సైజ్ వచ్చినప్పటికి 15,000, విత్ డోర్ కావాలంటే 16,000. విత్ డోర్ అంటే ఇలా వస్తుంది
ఓకే, ఆ సైజు కావాలంటే 16,000.
16,000 మేడం.
Next console table.
అవును మేడం,
కన్సల్ట్ టేబుల్లో సైజెస్ ఉంటాయి కదా మేడం?
సైజెస్ ఉంటాయి మేడం. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చినప్పటికీ 4 ఫీట్, ఇందులో 3 ఫీట్ కూడా ఉంటది.
4 ఫీట్.
ఇది ఫుల్ బర్మా టేకే, మీరు చూసుకోవచ్చు. డిజైన్ మధ్యలోనే మనకి చెక్కడ అనేది వస్తుంది, డెస్క్ అనేది ఓపెన్ అవుద్ది.
అవును, అవునండి.
మీరు చాలా ఫుల్ క్లారిటీగా చూసుకోవచ్చు. 4 లెగ్స్ వస్తాయి. చూడండి డిజైన్ చూసుకోండి, సైడ్ కూడా డిజైన్ వస్తుంది. దీనికి విత్ ఫ్రేమ్ కావాలి అనుకుంటే మాత్రం మీకు ఫోటో అనేది నేను డిస్ప్లే చేస్తాను. విత్ ఫ్రేమ్ తో ఎలా ఉంటుందో.
ఓకే, ఫ్రేమ్ కావాలంటే ఫ్రేమ్ పెట్టుకోవచ్చు, లేదంటే మనకి ఏమన్నా ఈ ఫ్రేమ్లో ఏమొద్దు, ఇక్కడ ఒక బుద్ధుని కానీ ఒక కృష్ణుని కానీ పెట్టుకునే వాళ్ళు కొంతమంది.
సేల్ అయిపోయింది. అవునండి, యాక్చువల్ గా సేల్ అయిపోయింది అది. ల్యాంప్ లైట్ ఇది వచ్చినప్పటికీ రాకింగ్ చైర్ మేడం. మీరు చూస్తున్నారు కదా ఎలా ఊగుతున్నారు.
కానీ బాగుంది మేడం, ఎందుకంటే బాగా హెవీగా లేదు, అలా అని బాగా తక్కువగా లేదు, మీడియం గా ఉంది.
అవును మేడం, అవును
నాలాంటి హైట్ తక్కువ వాళ్ళకి కూడా సమానంగా కంఫర్ట్ గా ఉందండి మేడం, బాగుంది.
సరిపోద్ది. అవునండి, మీకు ఇందులో ఇది వచ్చినప్పటికీ రోజ్వుడ్ పాలిష్ మేడం మీరు కూర్చున్నది.
అవును
మనకు కావాలంటే నార్మల్ పాలిష్ కూడా ఉంటది.
అవును,
మనకి నార్మల్ పాలిష్ లోనే కాదు, మనకి రోజ్వుడ్ పాలిష్ లో కూడా కుషన్ అనేది అవైలబుల్ గా ఉంటది. మీరు ఏది ప్యూర్ బర్మాటేకే మేడం, బర్మాటేకే.
ఇది కూడా ప్యూర్ రోజ్ వుడ్డే కదా, ప్యూర్ బర్మాటేకే కదా మేడం?
జస్ట్ మీకు ఏంటనేది అంటే ఓన్లీ డిజైన్స్ అండ్ కొంచెం క్లాత్ డిఫరెన్స్ మారుతుంది అంటే మనకి కుషన్ అనేది మారుతుంది.
ఆహా,
లేదు అంటే రోజ్వుడ్ పాలిష్ అనేది మారుతుంది, అంతకుమించి ఏమీ మారవు. మీరు చూసుకోవచ్చు. మీకు విత్ కుషన్ కావాలి అనుకుంటే మాత్రం 13,000 పడుతుంది. వితౌట్ కుషన్ కావాలి అనుకుంటే మాత్రం మీకు మీరు కూర్చున్నట్టు 12,000 పడుతుంది మేడం. బర్మా టేకు రాకింగ్ చైర్స్ అంటారు దీన్ని.
ఒక 1000 తేడా.
అంతే మేడం.
ఇప్పుడు ఆఫర్ ప్రైజా మేడం మీరు చెప్పేది?
ఆఫర్ ప్రైజే మేడం. ఒరిజినల్ ప్రైస్ అంటే మనకు చాలా ఎక్కువ, 18,000 19,000 అలా ఉంటాయి. మనం అవన్నీ కాకుండా ఒరిజినల్ ప్రైస్ కాకుండా ఆఫర్ లోనే పెడుతున్నాం. ఇండిపెండెన్స్ డే నుంచి వినాయక చవితి వరకు కూడా అంతే మేడం.
వినాయక చవితి వరకు ఈ ఆఫర్ ప్రైస్ లో మనకు పడి కాస్ట్ ఇది.
అవును మేడం.